హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా I D Raji double one double two at the rate of C M four అనమాట. ఐడి కనుక కాల్ చేస్తే మీదైతే నేను మాట్లాడతాను. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై అయితే ఇస్తానమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎలాంటి అబ్బాయిల కోసం అమ్మాయిలు ఎక్కువగా వెతుకుతూ ఉంటారనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా చెప్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, అబ్బాయిలని అబ్బాయిలు అనేది చాలా అంటే మారిపోయారని చెప్పి ఒకప్పుడు అనుకుంటూ ఉండేవారు. కానీ ఇప్పుడైతే అమ్మాయిలు చాలా మారిపోయారనమాట. రివర్స్ అయిపోయిందనమాట. అలాగే ఏంటంటే చాలా తెలివిగా కూడా బిహేవ్ చేస్తూ ఉంటారు. అంటే కమ్ కాబోయే పార్ట్నర్స్ కానీ లేదా ఏ రిలేషన్స్కైనా సరే ఏంటంటే ఎలా ఉండాలి ఏంటి అనేది అమ్మాయిలకి ఆల్రెడీ ఒక ప్లాన్గా ఉంటుందన్నమాట. సో అవి కొన్ని tips అనేవి మీకు షేర్ చేస్తాను. ఆ tips వల్ల ఏంటంటే ఈజీగా అమ్మాయిలు ఏది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏంటి అనేది మీకైతే అర్థమవుతుంది. అలాగే మీరు కూడా అమ్మాయికి నేను ఇలా ఉంటే నచ్చుతుందేమో, ఇలా నచ్చుతుందేమో అని చెప్పి చాలామంది చాలా రకాలుగా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో సో నేను చెప్పేటువంటి ఈ tips అనేవి మీకు కనుక తెలిసి ఉన్నట్టయితే సో మీరు ఈజీగా అమ్మాయిల్ని కూడా లైన్లో పెట్టచ్చు. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇలాంటి అబ్బాయిల కోసం అమ్మాయిలు ఎక్కువగా వెతుకుతూ ఉంటారు, ఇష్టపడుతూ ఉంటారంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏదైనా గొడవ పడినప్పుడు అంటే లవర్స్ కానీ లేదా పార్ట్నర్స్ కానీ లేదా ఒక రిలేషన్స్లో ఉన్నప్పుడు కానీ ఏంటంటే ఈజీగా కామన్గా గొడవలు అనేది వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అలా గొడవలు వచ్చినప్పుడు ఏంటంటే అబ్బాయి నుంచి సారీ అనేది చెప్పాల్సి చెప్పాలి అని అన్నట్టుగా అమ్మాయి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఈగోలు అనేవి పక్కన పెట్టి సో ఈజీగా ఏ అంటే ఈ తప్పు ఎవరిదైనా ఉండొచ్చు, కాకపోతే సారీ చెప్పడం వల్ల ఏంటంటే అమ్మాయికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. అరే నా కోసం తగ్గి వచ్చాడు అనే ఫీలింగ్ ఎక్కువయ్యి మీ పైన ఇంకా ప్రేమ అనేది ఎక్కువ పెరుగుతుందనమాట. అలా చెప్పే అబ్బాయిలు అంటే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం అమ్మాయిలు ఎక్కువగా ఆశపడుతూ ఉంటారనమాట. ఇలా ఉండాలి అబ్బాయిని ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే అమ్మాయి పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. అంటే అబ్బాయి నుంచి సారీ వినగానే అమ్మాయికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీరు అదే ఈగోలాగా అనుకోకూడదు అనమాట. ఈగో కాకుండా ప్రేమను అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. అండ్ అలాగే ఇంకో చాలామంది గిఫ్ట్స్ అనేవి ఇస్తూ ఉంటారు. గిఫ్ట్స్ అనేది ఇవ్వడం కామన్, కానీ సర్ప్రైజ్గా ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అనమాట. ఎందుకంటే కనుక అమ్మాయిల ఎక్స్పెక్టేషన్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే పెద్ద పెద్ద గిఫ్ట్స్ అని నేను చెప్పడం లేదు, చిన్నది మీ దగ్గర ఉన్నదే కావచ్చు. అట్లీస్ట్ తనకి ఇష్టమైనటువంటి ఒక చిన్న లిప్స్టిక్ అయినా సరే తనకి సర్ప్రైజ్గా ఇస్తే ఏంటంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అలా గిఫ్ట్స్ ఇచ్చే అబ్బాయిలను కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట అమ్మాయిలు. అంటే పెద్ద పెద్ద వాటికి మీరు మనీ ఖర్చు పెట్టాలా, ఇలా ఉంటేనే అబ్బాయిలు అమ్మాయిలు ఇష్టపడతారా అనేది కాదు. అంటే అమ్మాయిలకు కూడా చాలా వరకు ఆలోచనలు కానీ తెలివితేటలు కానీ ఇప్పుడున్న సమాజంలో పెరిగిపోతాయి అన్నమాట, పెరిగిపోయాయి. ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, నా హస్బెండ్ ఇలా ఉండాలి అనే ఆలోచనలు అయితే ఎక్కువైపోతూ ఉన్నాయన్నమాట. అందుకోసం అని చెప్పి నేను చెప్పేటువంటి ఒక చిన్న tips అనేవి సలహా మాత్రమే, జస్ట్ మీరు ఫాలో అవుతా అవ్వచ్చు, లేకపోతే లేదనమాట. అండ్ థర్డ్ వన్ ఏంటంటే సో, ఎక్కువగా అబ్బాయికి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు కానీ, లేదా ప్రాబ్లం కానీ, లేదా అమ్మాయి ఇంట్లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు కానీ ఏంటంటే ఎక్కువగా బాధపడుతూ ఉంటారు కదా! సో, ఆ టైంలో ఏంటంటే కాల్ చేసినప్పుడు సరే నేను మళ్ళీ చేస్తా బాయ్ అని చెప్పకుండా, సో ఎందుకు వంట బాధపడుతున్నావు, దానికి కారణం ఏంటి, నేను రానా, సో మనం మీట్ అవుదామా, లేదా నాతో కాసేపు మాట్లాడు నీకు బాధపోతుందేమో, లేదా ఎక్కడికైనా వెళ్దామా అని చెప్పి ఓదార్చే వాళ్ళైతే ఎక్కువగా అమ్మాయిలు ఇష్టపడుతూ ఉంటారనమాట. మనం మూవీస్లో కూడా చాలా వరకు చూస్తూనే ఉంటాం. రియల్ లైఫ్నే కొన్ని కొన్నిసార్లు మూవీస్ రూపంలో కూడా చూపిస్తూ ఉంటారు. సో అలా సో వెళ్దామా లేదా నేను రా నీ దగ్గరకు నేను రానా, కాసేపు నాతో మాట్లాడు, నీకు ఫ్రీగా అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు జరిగింది, ఫీల్ అవ్వకు, నేనున్నాను, ఇలాంటి మాటలు రావాలన్నమాట. అదే కా అలా కాకుండా సో నాకు కొంచెం ప్రాబ్లంగా ఉంది మళ్ళీ చేస్తానంటే సరే ఏంటంటే సరే పెట్టేయి మళ్ళీ చేయి అన్నప్పుడు తప్పుకోవడం కాకుండా ప్రాబ్లం గురించి కేర్ తీసుకుంటూ నేనున్నాను అనే భరోసా ఇవ్వగలిగే వాళ్ళని ఎక్కువగా అమ్మాయిలు కోరుకుంటూ ఉంటారు. అమ్మాయిల ఎక్స్పెక్టేషన్స్ అలా అయితే ఉంటాయన్నమాట. అంటే నా బాధను అర్థం చేసుకోవాలి, నాకు సపోర్టివ్గా ఉండాలి అనేది. ఇంకొక విషయం ఏంటంటే అమ్మాయి అనేది తన మనసుకు నచ్చే వాడి దగ్గర ఎలా అయినా ఉండగలుగుతుంది అనమాట. అంటే ఓపెన్గాను, లేదా మీరు ఇంకొక విషయంగా చెప్పాలంటే నగ్నంగా కూడా తనకి ఇష్టపడిన అబ్బాయి దగ్గర అయితే ఉండగలుగుతుందనమాట. అది కూడా మీరు చూపించే కేరింగ్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. సో ఇలా అమ్మాయిలు ఇలాంటి వాళ్ళని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ కోసం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ ఉంటారనమాట అమ్మాయిలు. నా లైఫ్లో ఇలాంటి వాడు రావాలి, అప్పుడు నాకు హ్యాపీగా ఉంటుంది, ఇలా చూసుకోవాలి, ఇలా చూసుకోవాలి, చాలా ఉంటాయి. అందులో కొన్ని చిన్న చిన్నవే నేను చెప్పాను, ఎక్కువైతే చెప్పడం లేదు. మరీ ఎక్కువ వేలు వేలు ఖర్చు పెట్టేవైతే నేను చెప్పలేదు, చిన్నవే చెప్పామన్నమాట. హండ్రెడ్ కోరికలు అమ్మాయికి ఉన్నప్పుడు అందులో ఒక త్రీ ఫోర్ అయినా సరే అబ్బాయి నుంచి వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. నేను చెప్పేవి మీకైతే ఇంట్రెస్ట్గా ఉంటే సో ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి. ఇదైతే వాస్తవం అనమాట. Thank you for watching this video. Take care, bye.